టీమిండియా మొదటి రెండు మ్యాచ్ల్లోనూ దండిగా గెలిచి సిరీస్లో రెండు సున్నా లీడ్తో ఉంది. ఈ ఆదివారం జనవరి ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఆరులో గౌహతిలోని బర్సపారా స్టేడియంలో మూడో టీ ట్వంటీ జరగనుంది. ఇక్కడ భారత్ గెలిస్తే సిరీస్ క్లీన్ స్వీప్ సొంతం చేసుకుంటుంది. కానీ న్యూజిలాండ్ జట్టు మాత్రం ఈ మ్యాచ్లో గెలిచి కనీసం ఒక బోని కొట్టాలనే పట్టుదలతో ఉంది. మరో రెండు వారాల్లోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడు నుంచి మొదలవుతుంది. భారత్కు ఇంకా మూడు టీ ట్వంటీలు మాత్రమే ఉన్నాయి. ఈ సిరీస్లోని మూడో మ్యాచ్ తర్వాత రెండు మ్యాచ్లు. ఈ మ్యాచ్లను మెగా టోర్నీకి పర్ఫెక్ట్ ప్రాక్టీస్గా ఉపయోగించుకోవాలని టీమిండియా భావిస్తుంది. కానీ ఈ మూడో టీ ట్వంటీలో ఒక ప్లేయర్కు చాలా కీలకమైంది. అదే సంజు శాంసన్. శుభ్మన్ గిల్ని తప్పించడంతో సంజు శాంసన్ మళ్లీ ఓపెనర్గా వచ్చాడు. కానీ తొలి రెండు మ్యాచ్ల్లో అతడు పెద్దగా రాణించలేదు. మొదటి మ్యాచ్లో పది రన్స్, రెండో మ్యాచ్లో కేవలం ఆరు రన్స్ మాత్రమే. అదే సమయంలో ఇషాన్ కిషన్ రెండో మ్యాచ్లో ఫైర్ చేశాడు, బాగా రన్స్ చేశాడు, సూపర్ ఫామ్లో కనిపిస్తున్నాడు. దీంతో సంజు శాంసన్ మళ్లీ తీవ్ర ఒత్తిడిలో పడ్డాడు. మూడో టీ ట్వంటీలో అతడు తప్పకుండా పరుగులు చేయాలి. ఒకవేళ విఫలమైతే అతడు ప్లేస్ డేంజర్లో పడుతుంది. ఎందుకంటే ఇషాన్ కిషన్ ఇప్పుడు అదరగొట్టేస్తున్నాడు. అతడిని సైడ్లో పెట్టడం బోర్డు కష్టం. ఇక తిలక్ వర్మ ఫిట్నెస్ సాధిస్తే అతడు తుది జట్టులోకి డైరెక్ట్గా వస్తాడు. అప్పుడు తిలక్ మళ్ళీ నెంబర్ త్రీలో ఆడతాడు. దాంతో ఇషాన్ కిషన్, సంజు శాంసన్లో ఒకరు మాత్రమే ప్లేయింగ్ ఎలెవన్లో ఉంటారు. సంజు ఈ మ్యాచ్లో ఆడకపోతే లేదా ఫెయిల్ అయితే వేటు అతడిపైనే పడే అవకాశం ఎక్కువ. ఇది సంజుకు do or die situation లాంటిది. విఫలమైతే ప్లేయింగ్ ఎలెవన్ నుంచి కాదు, టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత టీమిండియా నుంచే గుడ్ బై చెప్పాల్సి రావచ్చు. జట్టులో మరికొన్ని మార్పులు కూడా రావచ్చు. అర్షదీప్ సింగ్కు రెస్ట్ ఇచ్చి జస్ప్రీత్ బుమ్రా తుది జట్టులోకి రావచ్చు. ఇది రొటేషన్ భాగంగా. అలాగే అక్షర్ పటేల్ గాయం నుంచి రికవర్ అయితే కుల్దీప్ యాదవ్ స్థానంలో అతడు వస్తాడు. ఈ రెండు మార్పులు తప్ప మిగతా జట్టులో పెద్ద మార్పులు ఆశించడం లేదు. సారాంశంగా చెప్పాలంటే మూడో టీ ట్వంటీలో సంజు శాంసన్ బ్యాట్ నుంచి పరుగులు రావాల్సిందే. రాకపోతే అతడి భవిష్యత్ ప్రమాదంలో పడుతుంది. ఛాన్స్ రానప్పుడు ఎంత గట్టిగా ఆడాలనుకుంటాడో, ఛాన్స్ వచ్చాక ఎందుకు రన్స్ రావట్లేదో అర్థం కావట్లేదు. ఈ మ్యాచ్ సంజు కెరీర్కు టర్నింగ్ పాయింట్ కావచ్చు. భారత్ ఈ సిరీస్ను గెలిచి వరల్డ్ కప్కు బెస్ట్ మూమెంట్తో వెళ్ళాలి. Let's see ఏం జరుగుతుందో. Bharat New Zealand T twenty series ఇప్పుడు హాట్ టాపిక్గా అవుతుంది. టీమిండియా మొదటి రెండు మ్యాచ్ల్లోనూ దండిగా గెలిచి సిరీస్లో రెండు సున్నా లీడ్తో ఉంది. ఈ ఆదివారం జనవరి ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఆరులో గౌహతిలోని బర్సపారా స్టేడియంలో మూడో టీ ట్వంటీ జరగనుంది. ఇక్కడ భారత్ గెలిస్తే సిరీస్ క్లీన్ స్వీప్ సొంతం చేసుకుంటుంది. కానీ న్యూజిలాండ్ జట్టు మాత్రం ఈ మ్యాచ్లో గెలిచి కనీసం ఒక బోని కొట్టాలనే పట్టుదలతో ఉంది. మరో రెండు వారాల్లోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడు నుంచి మొదలవుతుంది. భారత్కు ఇంకా మూడు టీ ట్వంటీలు మాత్రమే ఉన్నాయి. ఈ సిరీస్లోని మూడో మ్యాచ్ తర్వాత రెండు మ్యాచ్లు. ఈ మ్యాచ్లను మెగా టోర్నీకి పర్ఫెక్ట్ ప్రాక్టీస్గా ఉపయోగించుకోవాలని టీమిండియా భావిస్తుంది. కానీ ఈ మూడో టీ ట్వంటీలో ఒక ప్లేయర్కు చాలా కీలకమైంది. అదే సంజు శాంసన్. శుభ్మన్ గిల్ని తప్పించడంతో సంజు శాంసన్ మళ్లీ ఓపెనర్గా వచ్చాడు. కానీ తొలి రెండు మ్యాచ్ల్లో అతడు పెద్దగా రాణించలేదు. మొదటి మ్యాచ్లో పది రన్స్, రెండో మ్యాచ్లో కేవలం ఆరు రన్స్ మాత్రమే. అదే సమయంలో ఇషాన్ కిషన్ రెండో మ్యాచ్లో ఫైర్ చేశాడు, బాగా రన్స్ చేశాడు, సూపర్ ఫామ్లో కనిపిస్తున్నాడు. దీంతో సంజు శాంసన్ మళ్లీ తీవ్ర ఒత్తిడిలో పడ్డాడు.
మూడో టీ ట్వంటీలో అతడు తప్పకుండా పరుగులు చేయాలి. ఒకవేళ విఫలమైతే అతడి ప్లేస్ డేంజర్లో పడుతుంది. ఎందుకంటే ఇషాన్ కిషన్ ఇప్పుడు అదరగొట్టేస్తున్నాడు. అతడిని సైడ్లో పెట్టడం బోర్డు కష్టం. ఇక తిలక్ వర్మ ఫిట్నెస్ సాధిస్తే అతడు తుది జట్టులోకి డైరెక్ట్గా వస్తాడు. అప్పుడు తిలక్ మళ్ళీ నెంబర్ త్రీలో ఆడతాడు. దాంతో ఇషాన్ కిషన్, సంజు శాంసన్లో ఒకరు మాత్రమే ప్లేయింగ్ ఎలెవన్లో ఉంటారు. సంజు ఈ మ్యాచ్లో ఆడకపోతే లేదా ఫెయిల్ అయితే వేటు అతడిపైనే పడే అవకాశం ఎక్కువ. ఇది సంజుకు do or die situation లాంటిది. విఫలమైతే ప్లేయింగ్ ఎలెవన్ నుంచి కాదు, టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత టీమిండియా నుంచే గుడ్ బై చెప్పాల్సి రావచ్చు. జట్టులో మరికొన్ని మార్పులు కూడా రావచ్చు. అర్షదీప్ సింగ్కు రెస్ట్ ఇచ్చి జస్ప్రీత్ బుమ్రా తుది జట్టులోకి రావచ్చు. ఇది రొటేషన్ భాగంగా. అలాగే అక్షర్ పటేల్ గాయం నుంచి రికవర్ అయితే కుల్దీప్ యాదవ్ స్థానంలో అతడు వస్తాడు. ఈ రెండు మార్పులు తప్ప మిగతా జట్టులో పెద్ద మార్పులు ఆశించడం లేదు. సారాంశంగా చెప్పాలంటే మూడో టీ ట్వంటీలో సంజు శాంసన్ బ్యాట్ నుంచి పరుగులు రావాల్సిందే. రాకపోతే అతడి భవిష్యత్ ప్రమాదంలో పడుతుంది. ఛాన్స్ రానప్పుడు ఎంత గట్టిగా ఆడాలనుకుంటాడో, ఛాన్స్ వచ్చాక ఎందుకు రన్స్ రావట్లేదో అర్థం కావట్లేదు. ఈ మ్యాచ్ సంజు కెరీర్కు టర్నింగ్ పాయింట్ కావచ్చు. భారత్ ఈ సిరీస్ను గెలిచి వరల్డ్ కప్కు బెస్ట్ మూమెంట్తో వెళ్ళాలి. Let's see ఏం జరుగుతుందో. Bharat New Zealand T twenty series ఇప్పుడు హాట్ టాపిక్గా అవుతుంది. టీమిండియా మొదటి రెండు మ్యాచ్ల్లోనూ దండిగా గెలిచి సిరీస్లో రెండు సున్నా లీడ్తో ఉంది. ఈ ఆదివారం జనవరి ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఆరులో గౌహతిలోని బర్సపారా స్టేడియంలో మూడో టీ ట్వంటీ జరగనుంది. ఇక్కడ భారత్ గెలిస్తే సిరీస్ క్లీన్ స్వీప్ సొంతం చేసుకుంటుంది. కానీ న్యూజిలాండ్ జట్టు మాత్రం ఈ మ్యాచ్లో గెలిచి కనీసం ఒక బోని కొట్టాలనే పట్టుదలతో ఉంది. మరో రెండు వారాల్లోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడు నుంచి మొదలవుతుంది. భారత్కు ఇంకా మూడు టీ ట్వంటీలు మాత్రమే ఉన్నాయి. ఈ సిరీస్లోని మూడో మ్యాచ్ తర్వాత రెండు మ్యాచ్లు. ఈ మ్యాచ్లను మెగా టోర్నీకి పర్ఫెక్ట్ ప్రాక్టీస్గా ఉపయోగించుకోవాలని టీమిండియా భావిస్తుంది. కానీ ఈ మూడో టీ ట్వంటీలో ఒక ప్లేయర్కు చాలా కీలకమైంది. అదే సంజు శాంసన్. శుభ్మన్ గిల్ని తప్పించడంతో సంజు శాంసన్ మళ్లీ ఓపెనర్గా వచ్చాడు. కానీ తొలి రెండు మ్యాచ్ల్లో అతడు పెద్దగా రాణించలేదు. మొదటి మ్యాచ్లో పది రన్స్, రెండో మ్యాచ్లో కేవలం ఆరు రన్స్ మాత్రమే. అదే సమయంలో ఇషాన్ కిషన్ రెండో మ్యాచ్లో ఫైర్ చేశాడు, బాగా రన్స్ చేశాడు, సూపర్ ఫామ్లో కనిపిస్తున్నాడు. దీంతో సంజు శాంసన్ మళ్లీ తీవ్ర ఒత్తిడిలో పడ్డాడు. మూడో టీ ట్వంటీలో అతడు తప్పకుండా పరుగులు చేయాలి. ఒకవేళ విఫలమైతే అతడు ప్లేస్ డేంజర్లో పడుతుంది. ఎందుకంటే ఇషాన్ కిషన్ ఇప్పుడు అదరగొట్టేస్తున్నాడు. అతడిని సైడ్లో పెట్టడం బోర్డు కష్టం. ఇక తిలక్ వర్మ ఫిట్నెస్ సాధిస్తే అతడు తుది జట్టులోకి డైరెక్ట్గా వస్తాడు. అప్పుడు తిలక్ మళ్ళీ నెంబర్ త్రీలో ఆడతాడు. దాంతో ఇషాన్ కిషన్, సంజు శాంసన్లో ఒకరు మాత్రమే ప్లేయింగ్ ఎలెవన్లో ఉంటారు. సంజు ఈ మ్యాచ్లో ఆడకపోతే లేదా ఫెయిల్ అయితే వేటు అతడిపైనే పడే అవకాశం ఎక్కువ. ఇది సంజుకు do or die situation లాంటిది. విఫలమైతే ప్లేయింగ్ ఎలెవన్ నుంచి కాదు, టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత టీమిండియా నుంచే గుడ్ బై చెప్పాల్సి రావచ్చు. జట్టులో మరికొన్ని మార్పులు కూడా రావచ్చు. అర్షదీప్ సింగ్కు రెస్ట్ ఇచ్చి జస్ప్రీత్ బుమ్రా తుది జట్టులోకి రావచ్చు. ఇది రొటేషన్ భాగంగా. అలాగే అక్షర్ పటేల్ గాయం నుంచి రికవర్ అయితే కుల్దీప్ యాదవ్ స్థానంలో అతడు వస్తాడు. ఈ రెండు మార్పులు తప్ప మిగతా జట్టులో పెద్ద మార్పులు ఆశించడం లేదు. సారాంశంగా చెప్పాలంటే మూడో టీ ట్వంటీలో సంజు శాంసన్ బ్యాట్ నుంచి పరుగులు రావాల్సిందే.
రాకపోతే అతడి భవిష్యత్ ప్రమాదంలో పడుతుంది. ఛాన్స్ రానప్పుడు ఎంత గట్టిగా ఆడాలనుకుంటాడో, ఛాన్స్ వచ్చాక ఎందుకు రన్స్ రావట్లేదో అర్థం కావట్లేదు. ఈ మ్యాచ్ సంజు కెరీర్కు టర్నింగ్ పాయింట్ కావచ్చు. భారత్ ఈ సిరీస్ను గెలిచి వరల్డ్ కప్కు బెస్ట్ మూమెంట్తో వెళ్ళాలి. Let's see ఏం జరుగుతుందో. Bharat New Zealand T twenty series ఇప్పుడు హాట్ టాపిక్గా అవుతుంది. టీమిండియా మొదటి రెండు మ్యాచ్ల్లోనూ దండిగా గెలిచి సిరీస్లో రెండు సున్నా లీడ్తో ఉంది. ఈ ఆదివారం జనవరి ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఆరులో గౌహతిలోని బర్సపారా స్టేడియంలో మూడో టీ ట్వంటీ జరగనుంది. ఇక్కడ భారత్ గెలిస్తే సిరీస్ క్లీన్ స్వీప్ సొంతం చేసుకుంటుంది. కానీ న్యూజిలాండ్ జట్టు మాత్రం ఈ మ్యాచ్లో గెలిచి కనీసం ఒక బోని కొట్టాలనే పట్టుదలతో ఉంది. మరో రెండు వారాల్లోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడు నుంచి మొదలవుతుంది. భారత్కు ఇంకా మూడు టీ ట్వంటీలు మాత్రమే ఉన్నాయి. ఈ సిరీస్లోని మూడో మ్యాచ్ తర్వాత రెండు మ్యాచ్లు. ఈ మ్యాచ్లను మెగా టోర్నీకి పర్ఫెక్ట్ ప్రాక్టీస్గా ఉపయోగించుకోవాలని టీమిండియా భావిస్తుంది. కానీ ఈ మూడో టీ ట్వంటీలో ఒక ప్లేయర్కు చాలా కీలకమైంది. అదే సంజు శాంసన్. శుభ్మన్ గిల్ని తప్పించడంతో సంజు శాంసన్ మళ్లీ ఓపెనర్గా వచ్చాడు. కానీ తొలి రెండు మ్యాచ్ల్లో అతడు పెద్దగా రాణించలేదు. మొదటి మ్యాచ్లో పది రన్స్, రెండో మ్యాచ్లో కేవలం ఆరు రన్స్ మాత్రమే. అదే సమయంలో ఇషాన్ కిషన్ రెండో మ్యాచ్లో ఫైర్ చేశాడు, బాగా రన్స్ చేశాడు, సూపర్ ఫామ్లో కనిపిస్తున్నాడు. దీంతో సంజు శాంసన్ మళ్లీ తీవ్ర ఒత్తిడిలో పడ్డాడు. మూడో టీ ట్వంటీలో అతడు తప్పకుండా పరుగులు చేయాలి. ఒకవేళ విఫలమైతే అతడు ప్లేస్ డేంజర్లో పడుతుంది. ఎందుకంటే ఇషాన్ కిషన్ ఇప్పుడు అదరగొట్టేస్తున్నాడు. అతడిని సైడ్లో పెట్టడం బోర్డు కష్టం. ఇక తిలక్ వర్మ ఫిట్నెస్ సాధిస్తే అతడు తుది జట్టులోకి డైరెక్ట్గా వస్తాడు. అప్పుడు తిలక్ మళ్ళీ నెంబర్ త్రీలో ఆడతాడు. దాంతో ఇషాన్ కిషన్, సంజు శాంసన్లో ఒకరు మాత్రమే ప్లేయింగ్ ఎలెవన్లో ఉంటారు. సంజు ఈ మ్యాచ్లో ఆడకపోతే లేదా ఫెయిల్ అయితే వేటు అతడిపైనే పడే అవకాశం ఎక్కువ. ఇది సంజుకు do or die situation లాంటిది. విఫలమైతే ప్లేయింగ్ ఎలెవన్ నుంచి కాదు, టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత టీమిండియా నుంచే గుడ్ బై చెప్పాల్సి రావచ్చు. జట్టులో మరికొన్ని మార్పులు కూడా రావచ్చు. అర్షదీప్ సింగ్కు రెస్ట్ ఇచ్చి జస్ప్రీత్ బుమ్రా తుది జట్టులోకి రావచ్చు. ఇది రొటేషన్ భాగంగా. అలాగే అక్షర్ పటేల్ గాయం నుంచి రికవర్ అయితే కుల్దీప్ యాదవ్ స్థానంలో అతడు వస్తాడు. ఈ రెండు మార్పులు తప్ప మిగతా జట్టులో పెద్ద మార్పులు ఆశించడం లేదు. సారాంశంగా చెప్పాలంటే మూడో టీ ట్వంటీలో సంజు శాంసన్ బ్యాట్ నుంచి పరుగులు రావాల్సిందే. రాకపోతే అతడి భవిష్యత్ ప్రమాదంలో పడుతుంది. ఛాన్స్ రానప్పుడు ఎంత గట్టిగా ఆడాలనుకుంటాడో, ఛాన్స్ వచ్చాక ఎందుకు రన్స్ రావట్లేదో అర్థం కావట్లేదు. ఈ మ్యాచ్ సంజు కెరీర్కు టర్నింగ్ పాయింట్ కావచ్చు. భారత్ ఈ సిరీస్ను గెలిచి వరల్డ్ కప్కు బెస్ట్ మూమెంట్తో వెళ్ళాలి. Let's see ఏం జరుగుతుందో. Bharat New Zealand T twenty series ఇప్పుడు హాట్ టాపిక్గా అవుతుంది. టీమిండియా మొదటి రెండు మ్యాచ్ల్లోనూ దండిగా గెలిచి సిరీస్లో రెండు సున్నా లీడ్తో ఉంది. ఈ ఆదివారం జనవరి ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఆరులో గౌహతిలోని బర్సపారా స్టేడియంలో మూడో టీ ట్వంటీ జరగనుంది. ఇక్కడ భారత్ గెలిస్తే సిరీస్ క్లీన్ స్వీప్ సొంతం చేసుకుంటుంది. కానీ న్యూజిలాండ్ జట్టు మాత్రం ఈ మ్యాచ్లో గెలిచి కనీసం ఒక బోని కొట్టాలనే పట్టుదలతో ఉంది. మరో రెండు వారాల్లోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడు నుంచి మొదలవుతుంది. భారత్కు ఇంకా మూడు టీ ట్వంటీలు మాత్రమే ఉన్నాయి.
ఈ సిరీస్లోని మూడో మ్యాచ్ తర్వాత రెండు మ్యాచ్లు. ఈ మ్యాచ్లను మెగా టోర్నీకి పర్ఫెక్ట్ ప్రాక్టీస్గా ఉపయోగించుకోవాలని టీమిండియా భావిస్తుంది. కానీ ఈ మూడో టీ ట్వంటీలో ఒక ప్లేయర్కు చాలా కీలకమైంది. అదే సంజు శాంసన్. శుభ్మన్ గిల్ని తప్పించడంతో సంజు శాంసన్ మళ్లీ ఓపెనర్గా వచ్చాడు. కానీ తొలి రెండు మ్యాచ్ల్లో అతడు పెద్దగా రాణించలేదు. మొదటి మ్యాచ్లో పది రన్స్, రెండో మ్యాచ్లో కేవలం ఆరు రన్స్ మాత్రమే. అదే సమయంలో ఇషాన్ కిషన్ రెండో మ్యాచ్లో ఫైర్ చేశాడు, బాగా రన్స్ చేశాడు, సూపర్ ఫామ్లో కనిపిస్తున్నాడు. దీంతో సంజు శాంసన్ మళ్లీ తీవ్ర ఒత్తిడిలో పడ్డాడు. మూడో టీ ట్వంటీలో అతడు తప్పకుండా పరుగులు చేయాలి. ఒకవేళ విఫలమైతే అతడు ప్లేస్ డేంజర్లో పడుతుంది. ఎందుకంటే ఇషాన్ కిషన్ ఇప్పుడు అదరగొట్టేస్తున్నాడు. అతడిని సైడ్లో పెట్టడం బోర్డు కష్టం. ఇక తిలక్ వర్మ ఫిట్నెస్ సాధిస్తే అతడు తుది జట్టులోకి డైరెక్ట్గా వస్తాడు. అప్పుడు తిలక్ మళ్ళీ నెంబర్ త్రీలో ఆడతాడు. దాంతో ఇషాన్ కిషన్, సంజు శాంసన్లో ఒకరు మాత్రమే ప్లేయింగ్ ఎలెవన్లో ఉంటారు. సంజు ఈ మ్యాచ్లో ఆడకపోతే లేదా ఫెయిల్ అయితే వేటు అతడిపైనే పడే అవకాశం ఎక్కువ. ఇది సంజుకు do or die situation లాంటిది. విఫలమైతే ప్లేయింగ్ ఎలెవన్ నుంచి కాదు, టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత టీమిండియా నుంచే గుడ్ బై చెప్పాల్సి రావచ్చు. జట్టులో మరికొన్ని మార్పులు కూడా రావచ్చు. అర్షదీప్ సింగ్కు రెస్ట్ ఇచ్చి జస్ప్రీత్ బుమ్రా తుది జట్టులోకి రావచ్చు. ఇది రొటేషన్ భాగంగా. అలాగే అక్షర్ పటేల్ గాయం నుంచి రికవర్ అయితే కుల్దీప్ యాదవ్ స్థానంలో అతడు వస్తాడు. ఈ రెండు మార్పులు తప్ప మిగతా జట్టులో పెద్ద మార్పులు ఆశించడం లేదు. సారాంశంగా చెప్పాలంటే మూడో టీ ట్వంటీలో సంజు శాంసన్ బ్యాట్ నుంచి పరుగులు రావాల్సిందే. రాకపోతే అతడి భవిష్యత్ ప్రమాదంలో పడుతుంది. ఛాన్స్ రానప్పుడు ఎంత గట్టిగా ఆడాలనుకుంటాడో, ఛాన్స్ వచ్చాక ఎందుకు రన్స్ రావట్లేదో అర్థం కావట్లేదు. ఈ మ్యాచ్ సంజు కెరీర్కు టర్నింగ్ పాయింట్ కావచ్చు. భారత్ ఈ సిరీస్ను గెలిచి వరల్డ్ కప్కు బెస్ట్ మూమెంట్తో వెళ్ళాలి. Let's see ఏం జరుగుతుందో. Bharat New Zealand T twenty series ఇప్పుడు హాట్ టాపిక్గా అవుతుంది. టీమిండియా మొదటి రెండు మ్యాచ్ల్లోనూ దండిగా గెలిచి సిరీస్లో రెండు సున్నా లీడ్తో ఉంది. ఈ ఆదివారం జనవరి ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఆరులో గౌహతిలోని బర్సపారా స్టేడియంలో మూడో టీ ట్వంటీ జరగనుంది. ఇక్కడ భారత్ గెలిస్తే సిరీస్ క్లీన్ స్వీప్ సొంతం చేసుకుంటుంది. కానీ న్యూజిలాండ్ జట్టు మాత్రం ఈ మ్యాచ్లో గెలిచి కనీసం ఒక బోని కొట్టాలనే పట్టుదలతో ఉంది. మరో రెండు వారాల్లోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడు నుంచి మొదలవుతుంది. భారత్కు ఇంకా మూడు టీ ట్వంటీలు మాత్రమే ఉన్నాయి. ఈ సిరీస్లోని మూడో మ్యాచ్ తర్వాత రెండు మ్యాచ్లు. ఈ మ్యాచ్లను మెగా టోర్నీకి పర్ఫెక్ట్ ప్రాక్టీస్గా ఉపయోగించుకోవాలని టీమిండియా భావిస్తుంది. కానీ ఈ మూడో టీ ట్వంటీలో ఒక ప్లేయర్కు చాలా కీలకమైంది. అదే సంజు శాంసన్. శుభ్మన్ గిల్ని తప్పించడంతో సంజు శాంసన్ మళ్లీ ఓపెనర్గా వచ్చాడు. కానీ తొలి రెండు మ్యాచ్ల్లో అతడు పెద్దగా రాణించలేదు. మొదటి మ్యాచ్లో పది రన్స్, రెండో మ్యాచ్లో కేవలం ఆరు రన్స్ మాత్రమే. అదే సమయంలో ఇషాన్ కిషన్ రెండో మ్యాచ్లో ఫైర్ చేశాడు, బాగా రన్స్ చేశాడు, సూపర్ ఫామ్లో కనిపిస్తున్నాడు. దీంతో సంజు శాంసన్ మళ్లీ తీవ్ర ఒత్తిడిలో పడ్డాడు. మూడో టీ ట్వంటీలో అతడు తప్పకుండా పరుగులు చేయాలి. ఒకవేళ విఫలమైతే అతడు ప్లేస్ డేంజర్లో పడుతుంది. ఎందుకంటే ఇషాన్ కిషన్ ఇప్పుడు అదరగొట్టేస్తున్నాడు. అతడిని సైడ్లో పెట్టడం బోర్డు కష్టం. ఇక తిలక్ వర్మ ఫిట్నెస్ సాధిస్తే అతడు తుది జట్టులోకి డైరెక్ట్గా వస్తాడు. అప్పుడు తిలక్ మళ్ళీ నెంబర్ త్రీలో ఆడతాడు. దాంతో ఇషాన్ కిషన్, సంజు శాంసన్లో ఒకరు మాత్రమే ప్లేయింగ్ ఎలెవన్లో ఉంటారు. సంజు ఈ మ్యాచ్లో ఆడకపోతే లేదా ఫెయిల్ అయితే వేటు అతడిపైనే పడే అవకాశం ఎక్కువ.
ఇది సంజుకు do or die situation లాంటిది. విఫలమైతే ప్లేయింగ్ ఎలెవన్ నుంచి కాదు, టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత టీమిండియా నుంచే గుడ్ బై చెప్పాల్సి రావచ్చు. జట్టులో మరికొన్ని మార్పులు కూడా రావచ్చు. అర్షదీప్ సింగ్కు రెస్ట్ ఇచ్చి జస్ప్రీత్ బుమ్రా తుది జట్టులోకి రావచ్చు. ఇది రొటేషన్ భాగంగా. అలాగే అక్షర్ పటేల్ గాయం నుంచి రికవర్ అయితే కుల్దీప్ యాదవ్ స్థానంలో అతడు వస్తాడు. ఈ రెండు మార్పులు తప్ప మిగతా జట్టులో పెద్ద మార్పులు ఆశించడం లేదు. సారాంశంగా చెప్పాలంటే మూడో టీ ట్వంటీలో సంజు శాంసన్ బ్యాట్ నుంచి పరుగులు రావాల్సిందే. రాకపోతే అతడి భవిష్యత్ ప్రమాదంలో పడుతుంది. ఛాన్స్ రానప్పుడు ఎంత గట్టిగా ఆడాలనుకుంటాడో, ఛాన్స్ వచ్చాక ఎందుకు రన్స్ రావట్లేదో అర్థం కావట్లేదు. ఈ మ్యాచ్ సంజు కెరీర్కు టర్నింగ్ పాయింట్ కావచ్చు. భారత్ ఈ సిరీస్ను గెలిచి వరల్డ్ కప్కు బెస్ట్ మూమెంట్తో వెళ్ళాలి. Let's see ఏం జరుగుతుందో. Bharat New Zealand T twenty series ఇప్పుడు హాట్ టాపిక్గా అవుతుంది. టీమిండియా మొదటి రెండు మ్యాచ్ల్లోనూ దండిగా గెలిచి సిరీస్లో రెండు సున్నా లీడ్తో ఉంది. ఈ ఆదివారం జనవరి ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఆరులో గౌహతిలోని బర్సపారా స్టేడియంలో మూడో టీ ట్వంటీ జరగనుంది. ఇక్కడ భారత్ గెలిస్తే సిరీస్ క్లీన్ స్వీప్ సొంతం చేసుకుంటుంది. కానీ న్యూజిలాండ్ జట్టు మాత్రం ఈ మ్యాచ్లో గెలిచి కనీసం ఒక బోని కొట్టాలనే పట్టుదలతో ఉంది. మరో రెండు వారాల్లోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడు నుంచి మొదలవుతుంది. భారత్కు ఇంకా మూడు టీ ట్వంటీలు మాత్రమే ఉన్నాయి. ఈ సిరీస్లోని మూడో మ్యాచ్ తర్వాత రెండు మ్యాచ్లు. ఈ మ్యాచ్లను మెగా టోర్నీకి పర్ఫెక్ట్ ప్రాక్టీస్గా ఉపయోగించుకోవాలని టీమిండియా భావిస్తుంది. కానీ ఈ మూడో టీ ట్వంటీలో ఒక ప్లేయర్కు చాలా కీలకమైంది. అదే సంజు శాంసన్. శుభ్మన్ గిల్ని తప్పించడంతో సంజు శాంసన్ మళ్లీ ఓపెనర్గా వచ్చాడు. కానీ తొలి రెండు మ్యాచ్ల్లో అతడు పెద్దగా రాణించలేదు. మొదటి మ్యాచ్లో పది రన్స్, రెండో మ్యాచ్లో కేవలం ఆరు రన్స్ మాత్రమే. అదే సమయంలో ఇషాన్ కిషన్ రెండో మ్యాచ్లో ఫైర్ చేశాడు, బాగా రన్స్ చేశాడు, సూపర్ ఫామ్లో కనిపిస్తున్నాడు. దీంతో సంజు శాంసన్ మళ్లీ తీవ్ర ఒత్తిడిలో పడ్డాడు. మూడో టీ ట్వంటీలో అతడు తప్పకుండా పరుగులు చేయాలి. ఒకవేళ విఫలమైతే అతడు ప్లేస్ డేంజర్లో పడుతుంది. ఎందుకంటే ఇషాన్ కిషన్ ఇప్పుడు అదరగొట్టేస్తున్నాడు. అతడిని సైడ్లో పెట్టడం బోర్డు కష్టం. ఇక తిలక్ వర్మ ఫిట్నెస్ సాధిస్తే అతడు తుది జట్టులోకి డైరెక్ట్గా వస్తాడు. అప్పుడు తిలక్ మళ్ళీ నెంబర్ త్రీలో ఆడతాడు. దాంతో ఇషాన్ కిషన్, సంజు శాంసన్లో ఒకరు మాత్రమే ప్లేయింగ్ ఎలెవన్లో ఉంటారు. సంజు ఈ మ్యాచ్లో ఆడకపోతే లేదా ఫెయిల్ అయితే వేటు అతడిపైనే పడే అవకాశం ఎక్కువ. ఇది సంజుకు do or die situation లాంటిది. విఫలమైతే ప్లేయింగ్ ఎలెవన్ నుంచి కాదు, టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత టీమిండియా నుంచే గుడ్ బై చెప్పాల్సి రావచ్చు. జట్టులో మరికొన్ని మార్పులు కూడా రావచ్చు. అర్షదీప్ సింగ్కు రెస్ట్ ఇచ్చి జస్ప్రీత్ బుమ్రా తుది జట్టులోకి రావచ్చు. ఇది రొటేషన్ భాగంగా. అలాగే అక్షర్ పటేల్ గాయం నుంచి రికవర్ అయితే కుల్దీప్ యాదవ్ స్థానంలో అతడు వస్తాడు. ఈ రెండు మార్పులు తప్ప మిగతా జట్టులో పెద్ద మార్పులు ఆశించడం లేదు. సారాంశంగా చెప్పాలంటే మూడో టీ ట్వంటీలో సంజు శాంసన్ బ్యాట్ నుంచి పరుగులు రావాల్సిందే. రాకపోతే అతడి భవిష్యత్ ప్రమాదంలో పడుతుంది. ఛాన్స్ రానప్పుడు ఎంత గట్టిగా ఆడాలనుకుంటాడో, ఛాన్స్ వచ్చాక ఎందుకు రన్స్ రావట్లేదో అర్థం కావట్లేదు. ఈ మ్యాచ్ సంజు కెరీర్కు టర్నింగ్ పాయింట్ కావచ్చు. భారత్ ఈ సిరీస్ను గెలిచి వరల్డ్ కప్కు బెస్ట్ మూమెంట్తో వెళ్ళాలి. Let's see ఏం జరుగుతుందో. Bharat New Zealand T twenty series ఇప్పుడు హాట్ టాపిక్గా అవుతుంది. టీమిండియా మొదటి రెండు మ్యాచ్ల్లోనూ దండిగా గెలిచి సిరీస్లో రెండు సున్నా లీడ్తో ఉంది. ఈ ఆదివారం జనవరి ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఆరులో గౌహతిలోని బర్సపారా స్టేడియంలో మూడో టీ ట్వంటీ జరగనుంది. ఇక్కడ భారత్ గెలిస్తే సిరీస్ క్లీన్ స్వీప్ సొంతం చేసుకుంటుంది. కానీ న్యూజిలాండ్ జట్టు మాత్రం ఈ మ్యాచ్లో గెలిచి కనీసం ఒక బోని కొట్టాలనే పట్టుదలతో ఉంది. మరో రెండు వారాల్లోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడు నుంచి మొదలవుతుంది. భారత్కు ఇంకా మూడు టీ ట్వంటీలు మాత్రమే ఉన్నాయి. ఈ సిరీస్లోని మూడో మ్యాచ్ తర్వాత రెండు మ్యాచ్లు. ఈ మ్యాచ్లను మెగా టోర్నీకి పర్ఫెక్ట్ ప్రాక్టీస్గా ఉపయోగించుకోవాలని టీమిండియా భావిస్తుంది. కానీ ఈ మూడో టీ ట్వంటీలో ఒక ప్లేయర్కు చాలా కీలకమైంది. అదే సంజు శాంసన్. శుభ్మన్ గిల్ని తప్పించడంతో సంజు శాంసన్ మళ్లీ ఓపెనర్గా వచ్చాడు. కానీ తొలి రెండు మ్యాచ్ల్లో అతడు పెద్దగా రాణించలేదు. మొదటి మ్యాచ్లో పది రన్స్, రెండో మ్యాచ్లో కేవలం ఆరు రన్స్ మాత్రమే. అదే సమయంలో ఇషాన్ కిషన్ రెండో మ్యాచ్లో ఫైర్ చేశాడు, బాగా రన్స్ చేశాడు, సూపర్ ఫామ్లో కనిపిస్తున్నాడు. దీంతో సంజు శాంసన్ మళ్లీ తీవ్ర ఒత్తిడిలో పడ్డాడు. మూడో టీ ట్వంటీలో అతడు తప్పకుండా పరుగులు చేయాలి. ఒకవేళ విఫలమైతే అతడు ప్లేస్ డేంజర్లో పడుతుంది. ఎందుకంటే ఇషాన్ కిషన్ ఇప్పుడు అదరగొట్టేస్తున్నాడు. అతడిని సైడ్లో పెట్టడం బోర్డు కష్టం. ఇక తిలక్ వర్మ ఫిట్నెస్ సాధిస్తే అతడు తుది జట్టులోకి డైరెక్ట్గా వస్తాడు. అప్పుడు తిలక్ మళ్ళీ నెంబర్ త్రీలో ఆడతాడు. దాంతో ఇషాన్ కిషన్, సంజు శాంసన్లో ఒకరు మాత్రమే ప్లేయింగ్ ఎలెవన్లో ఉంటారు. సంజు ఈ మ్యాచ్లో ఆడకపోతే లేదా ఫెయిల్ అయితే వేటు అతడిపైనే పడే అవకాశం ఎక్కువ. ఇది సంజుకు do or die situation లాంటిది. విఫలమైతే ప్లేయింగ్ ఎలెవన్ నుంచి కాదు, టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత టీమిండియా నుంచే గుడ్ బై చెప్పాల్సి రావచ్చు. జట్టులో మరికొన్ని మార్పులు కూడా రావచ్చు. అర్షదీప్ సింగ్కు రెస్ట్ ఇచ్చి జస్ప్రీత్ బుమ్రా తుది జట్టులోకి రావచ్చు. ఇది రొటేషన్ భాగంగా. అలాగే అక్షర్ పటేల్ గాయం నుంచి రికవర్ అయితే కుల్దీప్ యాదవ్ స్థానంలో అతడు వస్తాడు. ఈ రెండు మార్పులు తప్ప మిగతా జట్టులో పెద్ద మార్పులు ఆశించడం లేదు. సారాంశంగా చెప్పాలంటే మూడో టీ ట్వంటీలో సంజు శాంసన్ బ్యాట్ నుంచి పరుగులు రావాల్సిందే. రాకపోతే అతడి భవిష్యత్ ప్రమాదంలో పడుతుంది. ఛాన్స్ రానప్పుడు ఎంత గట్టిగా ఆడాలనుకుంటాడో, ఛాన్స్ వచ్చాక ఎందుకు రన్స్ రావట్లేదో అర్థం కావట్లేదు. ఈ మ్యాచ్ సంజు కెరీర్కు టర్నింగ్ పాయింట్ కావచ్చు. భారత్ ఈ సిరీస్ను గెలిచి వరల్డ్ కప్కు బెస్ట్ మూమెంట్తో వెళ్ళాలి. Let's see ఏం జరుగుతుందో. Bharat New Zealand T twenty series ఇప్పుడు హాట్ టాపిక్గా అవుతుంది. టీమిండియా మొదటి రెండు మ్యాచ్ల్లోనూ దండిగా గెలిచి సిరీస్లో రెండు సున్నా లీడ్తో ఉంది. ఈ ఆదివారం జనవరి ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఆరులో గౌహతిలోని బర్సపారా స్టేడియంలో మూడో టీ ట్వంటీ జరగనుంది. ఇక్కడ భారత్ గెలిస్తే సిరీస్ క్లీన్ స్వీప్ సొంతం చేసుకుంటుంది. కానీ న్యూజిలాండ్ జట్టు మాత్రం ఈ మ్యాచ్లో గెలిచి కనీసం ఒక బోని కొట్టాలనే పట్టుదలతో ఉంది. మరో రెండు వారాల్లోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడు నుంచి మొదలవుతుంది. భారత్కు ఇంకా మూడు టీ ట్వంటీలు మాత్రమే ఉన్నాయి. ఈ సిరీస్లోని మూడో మ్యాచ్ తర్వాత రెండు మ్యాచ్లు. ఈ మ్యాచ్లను మెగా టోర్నీకి పర్ఫెక్ట్ ప్రాక్టీస్గా ఉపయోగించుకోవాలని టీమిండియా భావిస్తుంది. కానీ ఈ మూడో టీ ట్వంటీలో ఒక ప్లేయర్కు చాలా కీలకమైంది. అదే సంజు శాంసన్. శుభ్మన్ గిల్ని తప్పించడంతో సంజు శాంసన్ మళ్లీ ఓపెనర్గా వచ్చాడు. కానీ తొలి రెండు మ్యాచ్ల్లో అతడు పెద్దగా రాణించలేదు. మొదటి మ్యాచ్లో పది రన్స్, రెండో మ్యాచ్లో కేవలం ఆరు రన్స్ మాత్రమే. అదే సమయంలో ఇషాన్ కిషన్ రెండో మ్యాచ్లో ఫైర్ చేశాడు, బాగా రన్స్ చేశాడు, సూపర్ ఫామ్లో కనిపిస్తున్నాడు. దీంతో సంజు శాంసన్ మళ్లీ తీవ్ర ఒత్తిడిలో పడ్డాడు. మూడో టీ ట్వంటీలో అతడు తప్పకుండా పరుగులు చేయాలి. ఒకవేళ విఫలమైతే అతడు ప్లేస్ డేంజర్లో పడుతుంది. ఎందుకంటే ఇషాన్ కిషన్ ఇప్పుడు అదరగొట్టేస్తున్నాడు.
అతడిని సైడ్లో పెట్టడం బోర్డు కష్టం. ఇక తిలక్ వర్మ ఫిట్నెస్ సాధిస్తే అతడు తుది జట్టులోకి డైరెక్ట్గా వస్తాడు. అప్పుడు తిలక్ మళ్ళీ నెంబర్ త్రీలో ఆడతాడు. దాంతో ఇషాన్ కిషన్, సంజు శాంసన్లో ఒకరు మాత్రమే ప్లేయింగ్ ఎలెవన్లో ఉంటారు. సంజు ఈ మ్యాచ్లో ఆడకపోతే లేదా ఫెయిల్ అయితే వేటు అతడిపైనే పడే అవకాశం ఎక్కువ. ఇది సంజుకు do or die situation లాంటిది. విఫలమైతే ప్లేయింగ్ ఎలెవన్ నుంచి కాదు, టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత టీమిండియా నుంచే గుడ్ బై చెప్పాల్సి రావచ్చు. జట్టులో మరికొన్ని మార్పులు కూడా రావచ్చు. అర్షదీప్ సింగ్కు రెస్ట్ ఇచ్చి జస్ప్రీత్ బుమ్రా తుది జట్టులోకి రావచ్చు. ఇది రొటేషన్ భాగంగా. అలాగే అక్షర్ పటేల్ గాయం నుంచి రికవర్ అయితే కుల్దీప్ యాదవ్ స్థానంలో అతడు వస్తాడు. ఈ రెండు మార్పులు తప్ప మిగతా జట్టులో పెద్ద మార్పులు ఆశించడం లేదు. సారాంశంగా చెప్పాలంటే మూడో టీ ట్వంటీలో సంజు శాంసన్ బ్యాట్ నుంచి పరుగులు రావాల్సిందే. రాకపోతే అతడి భవిష్యత్ ప్రమాదంలో పడుతుంది. ఛాన్స్ రానప్పుడు ఎంత గట్టిగా ఆడాలనుకుంటాడో, ఛాన్స్ వచ్చాక ఎందుకు రన్స్ రావట్లేదో అర్థం కావట్లేదు. ఈ మ్యాచ్ సంజు కెరీర్కు టర్నింగ్ పాయింట్ కావచ్చు. భారత్ ఈ సిరీస్ను గెలిచి వరల్డ్ కప్కు బెస్ట్ మూమెంట్తో వెళ్ళాలి. Let's see ఏం జరుగుతుందో. Bharat New Zealand T twenty series ఇప్పుడు హాట్ టాపిక్గా అవుతుంది. టీమిండియా మొదటి రెండు మ్యాచ్ల్లోనూ దండిగా గెలిచి సిరీస్లో రెండు సున్నా లీడ్తో ఉంది. ఈ ఆదివారం జనవరి ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఆరులో గౌహతిలోని బర్సపారా స్టేడియంలో మూడో టీ ట్వంటీ జరగనుంది. ఇక్కడ భారత్ గెలిస్తే సిరీస్ క్లీన్ స్వీప్ సొంతం చేసుకుంటుంది. కానీ న్యూజిలాండ్ జట్టు మాత్రం ఈ మ్యాచ్లో గెలిచి కనీసం ఒక బోని కొట్టాలనే పట్టుదలతో ఉంది. మరో రెండు వారాల్లోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడు నుంచి మొదలవుతుంది. భారత్కు ఇంకా మూడు టీ ట్వంటీలు మాత్రమే ఉన్నాయి. ఈ సిరీస్లోని మూడో మ్యాచ్ తర్వాత రెండు మ్యాచ్లు. ఈ మ్యాచ్లను మెగా టోర్నీకి పర్ఫెక్ట్ ప్రాక్టీస్గా ఉపయోగించుకోవాలని టీమిండియా భావిస్తుంది. కానీ ఈ మూడో టీ ట్వంటీలో ఒక ప్లేయర్కు చాలా కీలకమైంది. అదే సంజు శాంసన్. శుభ్మన్ గిల్ని తప్పించడంతో సంజు శాంసన్ మళ్లీ ఓపెనర్గా వచ్చాడు. కానీ తొలి రెండు మ్యాచ్ల్లో అతడు పెద్దగా రాణించలేదు. మొదటి మ్యాచ్లో పది రన్స్, రెండో మ్యాచ్లో కేవలం ఆరు రన్స్ మాత్రమే. అదే సమయంలో ఇషాన్ కిషన్ రెండో మ్యాచ్లో ఫైర్ చేశాడు, బాగా రన్స్ చేశాడు, సూపర్ ఫామ్లో కనిపిస్తున్నాడు. దీంతో సంజు శాంసన్ మళ్లీ తీవ్ర ఒత్తిడిలో పడ్డాడు. మూడో టీ ట్వంటీలో అతడు తప్పకుండా పరుగులు చేయాలి. ఒకవేళ విఫలమైతే అతడు ప్లేస్ డేంజర్లో పడుతుంది. ఎందుకంటే ఇషాన్ కిషన్ ఇప్పుడు అదరగొట్టేస్తున్నాడు. అతడిని సైడ్లో పెట్టడం బోర్డు కష్టం. ఇక తిలక్ వర్మ ఫిట్నెస్ సాధిస్తే అతడు తుది జట్టులోకి డైరెక్ట్గా వస్తాడు. అప్పుడు తిలక్ మళ్ళీ నెంబర్ త్రీలో ఆడతాడు. దాంతో ఇషాన్ కిషన్, సంజు శాంసన్లో ఒకరు మాత్రమే ప్లేయింగ్ ఎలెవన్లో ఉంటారు. సంజు ఈ మ్యాచ్లో ఆడకపోతే లేదా ఫెయిల్ అయితే వేటు అతడిపైనే పడే అవకాశం ఎక్కువ. ఇది సంజుకు do or die situation లాంటిది. విఫలమైతే ప్లేయింగ్ ఎలెవన్ నుంచి కాదు, టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత టీమిండియా నుంచే గుడ్ బై చెప్పాల్సి రావచ్చు. జట్టులో మరికొన్ని మార్పులు కూడా రావచ్చు. అర్షదీప్ సింగ్కు రెస్ట్ ఇచ్చి జస్ప్రీత్ బుమ్రా తుది జట్టులోకి రావచ్చు. ఇది రొటేషన్ భాగంగా. అలాగే అక్షర్ పటేల్ గాయం నుంచి రికవర్ అయితే కుల్దీప్ యాదవ్ స్థానంలో అతడు వస్తాడు. ఈ రెండు మార్పులు తప్ప మిగతా జట్టులో పెద్ద మార్పులు ఆశించడం లేదు. సారాంశంగా చెప్పాలంటే మూడో టీ ట్వంటీలో సంజు శాంసన్ బ్యాట్ నుంచి పరుగులు రావాల్సిందే. రాకపోతే అతడి భవిష్యత్ ప్రమాదంలో పడుతుంది. ఛాన్స్ రానప్పుడు ఎంత గట్టిగా ఆడాలనుకుంటాడో, ఛాన్స్ వచ్చాక ఎందుకు రన్స్ రావట్లేదో అర్థం కావట్లేదు.
ఈ మ్యాచ్ సంజు కెరీర్కు టర్నింగ్ పాయింట్ కావచ్చు. భారత్ ఈ సిరీస్ను గెలిచి వరల్డ్ కప్కు బెస్ట్ మూమెంట్తో వెళ్ళాలి. Let's see ఏం జరుగుతుందో. Bharat New Zealand T twenty series ఇప్పుడు హాట్ టాపిక్గా అవుతుంది. టీమిండియా మొదటి రెండు మ్యాచ్ల్లోనూ దండిగా గెలిచి సిరీస్లో రెండు సున్నా లీడ్తో ఉంది. ఈ ఆదివారం జనవరి ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఆరులో గౌహతిలోని బర్సపారా స్టేడియంలో మూడో టీ ట్వంటీ జరగనుంది. ఇక్కడ భారత్ గెలిస్తే సిరీస్ క్లీన్ స్వీప్ సొంతం చేసుకుంటుంది. కానీ న్యూజిలాండ్ జట్టు మాత్రం ఈ మ్యాచ్లో గెలిచి కనీసం ఒక బోని కొట్టాలనే పట్టుదలతో ఉంది. మరో రెండు వారాల్లోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడు నుంచి మొదలవుతుంది. భారత్కు ఇంకా మూడు టీ ట్వంటీలు మాత్రమే ఉన్నాయి. ఈ సిరీస్లోని మూడో మ్యాచ్ తర్వాత రెండు మ్యాచ్లు. ఈ మ్యాచ్లను మెగా టోర్నీకి పర్ఫెక్ట్ ప్రాక్టీస్గా ఉపయోగించుకోవాలని టీమిండియా భావిస్తుంది. కానీ ఈ మూడో టీ ట్వంటీలో ఒక ప్లేయర్కు చాలా కీలకమైంది. అదే సంజు శాంసన్. శుభ్మన్ గిల్ని తప్పించడంతో సంజు శాంసన్ మళ్లీ ఓపెనర్గా వచ్చాడు. కానీ తొలి రెండు మ్యాచ్ల్లో అతడు పెద్దగా రాణించలేదు. మొదటి మ్యాచ్లో పది రన్స్, రెండో మ్యాచ్లో కేవలం ఆరు రన్స్ మాత్రమే. అదే సమయంలో ఇషాన్ కిషన్ రెండో మ్యాచ్లో ఫైర్ చేశాడు. బాగా రన్స్ చేశాడు. సూపర్ ఫామ్లో కనిపిస్తున్నాడు. దీంతో సంజు శాంసన్ మళ్లీ తీవ్ర ఒత్తిడిలో పడ్డాడు.